Hi viewers, welcome to our YouTube channel Ramu Gunti. In this video we are going to discuss about how to prepare ledger accounts with practically. ఈ వీడియోలో ఆవర్జా ఖాతాలు ఎలా తయారు చేయాలనేది ప్రాబ్లమ్స్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడుతుంది. J A Oలో కూడా మరి ముందు ముందు చాప్టర్స్కి అవసరమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు కూడా ఇది ఏ విధంగా తయారు చేస్తారు అనే కొన్ని కండిషన్స్ కూడా మీకు తప్పనిసరిగా అర్థమవుతాయి. మరి ఇది సింపుల్ వీడియో అని తీసుకోవడానికి వీల్లేదు, చాలా చక్కటి వీడియోగా దీన్ని చెప్పవచ్చు. You see here, from the following transactions prepare ledger accounts on 31st March 2023. క్రింది అంశాలను 31 మార్చ్ 2023న ఆవర్జా ఖాతాలను తయారు చేయండి. మరి ఏప్రిల్ 1, 2022. మరి చూడండి, మార్చి 31 అని ఏప్రిల్ 1 అంటే ఏప్రిల్ 1, 2022 నుండి మార్చి 31, 2023 వరకు ఆవర్జా ఆర్థిక సంవత్సరం ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్ ఇయర్ ఇచ్చారు ఇక్కడ అంశాలు, అది గమనించాలి. On April 1, 2022 business started with cash, నగదుతో వ్యాపారం ప్రారంభించినది 50,000. 10th కొనుగోలు పర్చేజెస్ 30,000. 15th అమ్మకాలు సేల్స్ 50,000. 20 జీతాలు చెల్లింపు పెయిడ్ శాలరీస్ 20,000. సో ఇవి నుంచి ఖాతాలు నేరుగా తయారు చేయాలి. అయితే మనకి ఇవి తయారు చేయాలంటే we need to discuss, we need to practice, we need to learn about journal entries. ఖాతాలను తయారు చేయడానికి తప్పనిసరిగా చిట్టా పద్దులు రాయడం నేర్చుకోవాలి. అది గత వీడియోలో మీకు క్లియర్గా ఇచ్చాను. ఆ చిట్టా పద్దుల ఆధారంగానే ఈ ఖాతాలు తయారు చేస్తాం. మరి ఇక్కడ మనం మొదటగా ఏ ఖాతా తయారు చేస్తున్నామంటే నగదు ఖాతా, క్యాష్ అకౌంట్ ప్రిపేర్ చేస్తున్నాం. చూడండి, డేట్ ఎప్పుడు ఇచ్చారు? 2022 ఏప్రిల్ మంత్ ఇచ్చారు. కాబట్టి ఇక్కడ ఖాతా ప్రొఫార్మా కనుక తీసుకున్నట్లయితే మీకు టీ షేప్లో ఉండాలి అని చెప్పుకున్నాం. ఇలా హారిజెంటల్ లైన్స్, వర్టికల్ లైన్స్, అడ్డమైన గీతలు, నిలువు గీతలతో ఒక టీ షేప్ను చేసుకోవాలి. ఇదంతా కూడా left part debit record, DR అని పిలుస్తారు.
ఇదంతా కూడా right part, CR credit record అని పిలుస్తారు. సో డెబిట్ వైపు 4 కాలమ్స్, డేట్, వివరాలు, particulars, journal folio, amount, 4 columns. అలాగే రైట్ సైడ్ కూడా date, particulars, JF, amount. So ఈ విధంగా సేమ్ రెండు వైపులా left side right side both equal కాలమ్స్తో tea షేప్లో ఒక ప్రొఫార్మా ప్రిపేర్ చేస్తే దాన్ని నగదు ఖాతా అని పిలుస్తారు. మరి ఏ ఖాతా అయితే ప్రిపేర్ చేస్తామో ఆ ఖాతా పేరు మిడిల్లో పెట్టాలండి. ఇగో ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెట్టొద్దు, మిడిల్లోనే పెట్టాలి. So we are going to prepare cash account. So we write here in the middle point only. నగదు ఖాతా తయారు చేయబోతున్నాం. నగదును ఇక్కడ సెంటర్లో రాయవలసి ఉంటుంది. ప్రతిదానికి ఖాతా అని అటాచ్ చేయాలి. అందుకోసమే నగదు ఖాతా అని వచ్చింది. మరి ఇప్పుడు క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, April 1, 2022 date వేసుకోండి ఇక్కడ, ఏప్రిల్ 2022. ఇటువైపు కూడా ఏప్రిల్ 2022. మరి ఇక్కడ చూడండి, నగదుతో వ్యాపారం ప్రారంభించింది. Business started with cash. So the transaction purpose journal entry is cash is incoming, that is business means capital. So cash what comes in debit, cash account debtor to what they are invested, capital. So to capital account, capital credited. So debited cash and capital is credited. So cash is debited. We are preparing cash account. So we need to write debit side only. నగదుతో వ్యాపారం ప్రారంభించారు. నగదుతో వ్యాపారం ప్రారంభిస్తే నగదు అనేది వస్తుంది. వ్యాపారం అనేది ప్రారంభిస్తే దాన్ని మూలధనం అంటారు. కాబట్టి నగదు వస్తే డెబిట్ చేయాలి, ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్ని క్రెడిట్ చేయాలి, వ్యక్తిగత ఖాతా. నగదు మరి వాస్తవిక ఖాతా, వాస్తవిక ఖాతా వచ్చేది డెబిట్, పర్సనల్ అకౌంట్ వ్యక్తిగత ఖాతా క్రెడిట్ అవుతుంది. కాబట్టి నగదు ఖాతా debtor to capital account, cash account debtor to capital account. మరి ఇక్కడ ఏ ఖాతా ప్రిపేర్ చేస్తున్నాం? క్యాష్ అకౌంట్ ప్రిపేర్ చేస్తున్నాం. కాబట్టి క్యాష్ వైపున టు, మరి ఇక్కడ టైటిల్ క్యాష్ వచ్చింది కాబట్టి, నగదు వచ్చింది కాబట్టి దాని పేరు లోపల రాయకుండా ఆపోజిట్ పేరేంటి? క్యాపిటల్ అకౌంట్. అంటే నగదుకే రాసేది, కానీ దాని ఆపోజిట్ పేరు ఇక్కడ రాయాలి. ఇందుకోసమే ఈ లెడ్జర్స్ మీకు నేర్పిస్తున్నాను.
టు డెబిట్ సైడ్ రాసేటప్పుడు TO2 అని రాసి చిట్టా పద్దులోని ఆపోజిట్ నేము వివరాల్లో రాయవలసి ఉంటుంది. అమౌంట్లో ఎంత అయితే ఇన్వెస్ట్ చేశారో అంత మనం రాయవలసి ఉంటుంది. సో ఈ విధంగా డెబిట్ సైడ్న టు మూలధనం ఖాతా అని రాస్తే ఇది ఇంతవరకు క్లోజ్ అవుతుంది. నెక్స్ట్ కొనుగోళ్ళు. ఇక్కడ కొనుగోళ్ళు అనేది ఎందులో ఇవ్వలేదు కాబట్టి దాన్ని క్యాష్ పర్చేజెస్, నగదు కొనుగోలుగా పరిగణించాలి. మరి కొనుగోళ్ళు కొంటే సరుకు వస్తుంది, వచ్చేదాన్ని డెబిట్ చేయాలి. ఏం పోతుంది? క్యాష్ పోతుంది. క్యాష్ని ఏం చేయాలి? క్రెడిట్ చేయాలి. కాబట్టి డేట్ ఎప్పుడు? 10th రోజున కొనుగోళ్ళు, కొనుగోళ్ల ఖాతా డెటార్ టు నగదు ఖాతా. For purchases purpose the journal entry is purchases account debtor to cash account. ఇప్పుడు క్యాష్ ఏమైందండి? క్రెడిట్ అయింది. కాబట్టి క్యాష్ అకౌంట్ ప్రిపేర్ చేస్తున్నాం, నగదు ఖాతా. కాబట్టి క్రెడిట్ వైపే రాయాలి. కాకపోతే రాసేటప్పుడు ఏమని రాయాలి? క్రెడిట్ వైపు BY by అని రాయాలి. మరి జర్నల్ ఎంట్రీలో ఆపోజిట్ నేమ్ రాయాలి. ఏంటి? కొనుగోళ్ళు ఖాతా. ఏంటిది? పర్చేజెస్ అకౌంట్. కాబట్టి పర్చేజెస్ అకౌంట్ ఎంత అండి? చూడండి, 30,000 rupees. So you write here 30,000 rupees. Next ఏంటండి? అమ్మకాలు. మరి ఇక్కడ సేల్స్ 50,000. అక్కడ నగదు ఇంకేదైనా ఇవ్వలేదు కాబట్టి నగదుకే అమ్మారు అని అర్థం. అమ్మితే నగదు వస్తుంది, సరుకు పోతుంది. కాబట్టి అప్పుడు చిట్టాపద్దు ఏమని వస్తుంది? నగదు ఖాతా డెటార్ టు అమ్మకాల ఖాతా, cash account debtor to sales account. కాబట్టి మరి ఎప్పుడు డేట్ అండి చూడండి, 15th April 15th. అయితే నగదు ఏమైంది? డెబిట్ అయింది. కాబట్టి డెబిట్ వైపే రాయాలి. ఏమని రాయాలి? టు TO2 రాయాలని చెప్పాను. టు సేల్స్ అకౌంట్, అమ్మకాల ఖాతా. ఎంత అండి? 50,000. కాబట్టి సో అమౌంట్లో 50,000 రాసేయండి, అది అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ ఏమన్నారు ఫైనల్గా? ఏప్రిల్ 20 జీతాల చెల్లింపు, పెయిడ్ శాలరీస్ 20,000. మరి జీతాలు అనేది ఖర్చు, ఖర్చు వల్ల క్యాష్ పోతుంది. కాబట్టి ఎప్పుడు? 20th. కాబట్టి చిట్టాపద్దు ఏమని వస్తుంది? జీతాల ఖాతా డెటార్ టు నగదు ఖాతా. మరి జీతాలు paid salaries, salaries is expenses, expenses all expenses are debited. So for the expenses purpose cash are going out, so cash is credited. Then the general entry is Salaries account debtor to cash account. Cash ఏమైంది? 28న క్రెడిట్ అయింది కాబట్టి క్రెడిట్ వైపు ఏం రాయాలి? బీవై బై అన్నాం. సో దేని కొరకు? జీతాల కొరకు. ఆపోజిట్ నేమ్ రాయాలని చెప్పాం. బై జీతాల ఖాతా, so by salaries account. So ఎంత అండి? 20,000. ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ ఈ ఎంట్రీస్ 4 అయిపోయినాయండి. ఇగో ఇక్కడ డెబిట్ సైడ్ 2 వచ్చాయి, ఎన్నైనా రావచ్చు, ఇన్నే రావాలని రూల్ ఏం లేదు. క్రెడిట్ సైడ్ 2 వచ్చాయి. మరి ఎప్పుడు తయారు చేయమన్నారు? 31 మార్చ్. మరి ఏప్రిల్లో జరిగాయి, ఇయర్ ఎండింగ్లో చేయమన్నారు. కాబట్టి ఇయర్ ఎండింగ్లో మనం ఏం చేయాలంటే ఒకసారి అబ్జర్వ్ చేయాలండి. డెబిట్ అమౌంట్స్ ఎక్కువ ఉన్నాయా, క్రెడిట్ అమౌంట్స్ ఎక్కువ ఉన్నాయా అబ్జర్వ్ చేయండి. మీరు చూస్తే ఇక్కడ 50,000 50,000 50,000 50,000 1 lakh. Credit side 30 + 20 50,000 అంటే 1 ల్యాకే ఎక్కువ ఉంది. ఎక్కువ ఉన్నది రెండు వైపులా వేయాలి. In case you observe which side is higher, higher amount posting both sides. First you post higher amount in both side. How much? 1 lakh rupee. So 1 lakh in both sides. So 1 lakh, this is 50,000 only credit side. So 1 lakh minus 50,000, 50,000. లక్షలో 50,000 పోతే 50,000. ఇప్పుడు రాయాలి. ఎప్పుడు చేయమన్నారు మనల్ని అకౌంట్స్? 31 మార్చ్ 2023 అది రాయాలి. దానికి ఏమన్నా by balanced carry down C by D అని రాయాలి. తేల్చిన నిల్వ అని రాస్తారండి. ఇది ఇంపార్టెంట్ అండి, ఇది అడిగే అవకాశం ఉంటారు. ఖాతాలో నిల్వ తేలిస్తే ఏమని రాయవలసి ఉంటుంది? తేల్చిన నిల్వ అని రాయవలసి ఉంటుంది. అయితే ఇది మరి డెబిటే వస్తుందా క్రెడిటే వస్తుందా అంటే ఎటైనా రావచ్చండి, రూల్ అంటూ లేదు. ఎటు ఎక్కువ ఉంటే అటు కూడి లేని వైపుని తేల్చిన నిల్వగా రాయాలి. మరి ఇప్పుడు ఇక్కడ రాసాం, ఇది లైన్ల పైకి వచ్చింది చూడండి, ఇది లైన్ల పైకి. మరి నెక్స్ట్ ఇయర్ మన దగ్గర ఎంత ఉంది క్యాష్? 50,000. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఆపోజిట్ పెన్ డైరెక్షన్ చూపెడుతున్నాను చూడండి, ఆపోజిట్ ఎప్పుడు? ఏప్రిల్ 1, 2023. మరి బై నుంచి ఆపోజిట్లో తెస్తున్నాం, పెన్ డైరెక్షన్స్ చూడాలి మీరు. రాసేటప్పుడు డెబిట్ వైపు తెచ్చాం కాబట్టి 2 తెచ్చిన నిల్వ అని రాయాలి. ఎంత తెచ్చాము? ఇక్కడ తేల్చిన నిల్వనే తెచ్చిన నిల్వ అవుతుంది, 50,000 to balance B by D brought down అనాలి. ఇక్కడ తేలుస్తే C by D carry down, తెస్తే బ్రాట్ డౌన్. తేల్చిన నిల్వ లైన్ల పైకి ఉంటుంది, తెచ్చిన నిల్వ లైన్ల క్రిందికి ఉంటుంది. ఈ విధంగా మీరు చూడండి, నగదు ఖాతా క్లియర్గా ఉంది. మరి మీరు జర్నల్ ఎంట్రీస్ తోటి వీటిని రికార్డు చేయవలసి ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ మనం ఏం తయారు చేయవచ్చు అంటే కొనుగోళ్ల ఖాతా. కొనుగోళ్ళు అనేవి కనుక తీసుకున్నట్లయితే 2022లో ప్రిపేర్ అయ్యాయి. కొనుగోళ్ళకి ఎంట్రీ ఏమనుకున్నాం? Purchases account debtor to cash account. కాబట్టి కొనుగోళ్ళు ఖాతా డెబిటార్ టు నగదు ఖాతా. కొనుగోళ్ళు ఏమైనవి? డెబిట్ అయినవి. డెబిట్ అయిపోయినాయి కాబట్టి డెబిట్ వైపు రాయాలి. టు కొనుగోళ్ల ఖాతా ప్రిపేర్ చేస్తున్నాం కదా, కొనుగోలు ఏ ఖాతా పేరు ఆ ఖాతా లోపల రాయకూడదు కాబట్టి ఆపోజిట్ నేమ్ టు నగదు ఖాతా. ఎంత కొన్నామండి? క్యాష్ అకౌంట్ ఎంత కొన్నాము? 30,000. ఇక ఇందులో ఇంకేం రాలేదు కాబట్టి ఒకటే వచ్చింది. ఎన్నైనా రావచ్చండి, ఇప్పుడు మీకు తక్కువ చెప్పాను కాబట్టి ఒకటే వచ్చింది. ఇంకా ఎన్నైనా రావచ్చు, 10, 20, 100 అట్లా ఎన్నైనా రావచ్చు. కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ పోస్టింగ్ ఒకటే ఉంది, క్రెడిట్ సైడ్ లేదు. అంటే హయ్యర్ ఎటువైపు ఉంది? డెబిట్ సైడ్ ఉంది. దీన్ని బోత్ సైడ్స్ వేయాలి అని చెప్పుకున్నాను. సో ఇదే బోత్ సైడ్స్ కనుక రికార్డ్ అయితే 30,000. సో 30,000 మైనస్ 0 30,000. ఎప్పుడు చేయాలని చెప్పాము? Year ending 2023 March 31. తేలుస్తే ఏమని రాయాలన్నాను? బివై బై తేల్చిన నిల్వ by balance carry down C by D. మరి ఇది లైన్ల పైకి వచ్చింది, దీన్ని ఆపోజిట్ తీసుకురావాలి. చూడండి పెన్ డైరెక్షన్ ఇక్కడ నుంచి ఇక్కడికి. ఎప్పుడు? 2023 ఏప్రిల్ 1. ఏమని రాయాలి? టు తెచ్చిన నిల్వ 30,000. అక్కడ ఎంత ఉందో ఇక్కడంత బ్యాలెన్స్ బ్రాట్ డౌన్. సో ఈ విధంగా మరి నెక్స్ట్ ఏం ఖాతా ప్రిపేర్ చేయాలండి? మనము అమ్మకాల ఖాతా ప్రిపేర్ చేయాలి. అమ్మకాలు ఇక్కడ చూడండి, 15th April 15th అమ్మకాలు 50,000, sales 50,000. For sales purpose journal entry is cash account debtor to sales account. అమ్మకాలకు నగదు వస్తుంది కాబట్టి నగదు ఖాతా డెటార్ టు అమ్మకాల ఖాతా. అమ్మకాలు ఏమైనవి? క్రెడిట్ అయినవి కాబట్టి ఎటువైపు రాయాలి? క్రెడిట్ వైపు. 2022 2022 ఏప్రిల్ 15th.
కాబట్టి అమ్మకాలకు చిటాపద్దు ఏమనుకున్నాము? నగదు ఖాతా డెటారు టు అమ్మకాల ఖాతా. అమ్మకాలు ఏమైనవి? క్రెడిట్ అయినాయి. క్రెడిట్ రాసేటప్పుడు ఏమని రాయాలన్నాను? BY by. కాబట్టి బై ఆ ఖాతాలో ఆ ఖాతా పేరు రాయొద్దు. కాబట్టి బై నగదు ఖాతా, క్యాష్ అకౌంట్. ఎంత అండి? 50,000. సో ఇక ఇప్పుడు చూడండి, ఇది ఎటువైపు ఎక్కువ ఉంది? క్రెడిట్ సైడ్ ఎక్కువ ఉంది. మరి ఇక్కడ ఏమన్నా వచ్చినాయా? రాలేదు. కాబట్టి దీన్ని టూ సైడ్స్లో వేయాలి అని చెప్పుకున్నాం. ఈక్వల్గా అండి, ఒక లైన్ ఇక్కడ గీసి ఒక లైన్ ఇక్కడ ఇట్లా గీయొద్దు, ఈక్వల్గా. ఎంత అండి? 50,000. సో ఇదే అమౌంట్ ఇక్కడ వేయాలి. మరి 50,000 మైనస్ 0 50,000. ఎప్పుడండి ప్రిపేర్ చేయమన్నది? 31 March 2023. కాబట్టి ఇది నిల్వ తేల్చాం. ఎటువైపు? ఆపోజిట్ వచ్చింది ఇక్కడ చూడండి, ఎటైనా రావచ్చండి, దీనికి రూల్ అంటూ లేదు. డెబిట్ వైపు వచ్చింది కాబట్టి టు తేల్చిన నిల్వ. ఏమని రాయాలి ఇంగ్లీష్లో? Balance carry down. దీన్ని ఇది లైన్ల పైకి వచ్చింది, దీన్ని లైన్ల క్రిందికి. చూడండి పెన్ డైరెక్షన్ చూడండి. సో ఎప్పుడు? April 1, 2023 by తెచ్చిన నిల్వ, బ్యాలెన్స్ బ్రాట్ డౌన్. ఎంత అండి? సేమ్ 50,000. సో ఈ విధంగా మీరు అకౌంట్స్ ప్రిపేర్ చేయవలసి ఉంటుంది. దీంట్లో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నవి. దీన్ని కనుక ఒకటికి రెండు సార్లు మీరు ప్రిపేర్ అయితే, టైం ఎక్కువగా ఉంది, దాదాపు 20 మినిట్స్ వీడియో. అలా అని చెప్పి వీడియో స్కిప్ చేస్తే మీరు చాలా లాస్ అవుతారు. మన ఛానల్లో వచ్చే ఏ వీడియో కూడా స్కిప్ చేయకండి, మొత్తం కూడా వినండి. మీ టైం ఎక్కువ అవుతుంది అనుకుంటారు, కానీ ఆ టైం మిమ్మల్ని సేవ్ చేస్తుంది, మిమ్మల్ని ముందు పెడుతుంది, ముందు వరుసలోకి తీసుకొస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ వీడియో స్కిప్ చేయకండి, మొత్తం కూడా నేర్చుకోండి. ఇవన్నీ కూడా మరి ప్రాక్టికల్గా కూడా మీకు యూజ్ అవుతుంది. తర్వాత కాంపిటీషన్లో మీరు ముందుకెళ్తారు. నోట్స్ ప్రిపేర్ చేసుకోండి, వీడియోస్ ఒకటికి రెండు సార్లు చూడండి, బాగా ప్రాక్టీస్ చేయండి. జాబుకి సక్సెస్ కావాలని ఆశిస్తూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. All the best.